శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 397వ భాగము 16వ అధ్యాయం దైవాసుర సంపత్ విభాగ యోగం. నిన్నటి వరకు ఈ అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకానికి సంబంధించినటువంటి ఆ దైవీ గుణాలను అభయము, సత్వ సంశుద్ధి, జ్ఞానయోగ వ్యవస్థితము, దానము, దమము, యజ్ఞము, ఇంకా స్వాధ్యాయం అనేటువంటి కొన్ని దైవీ గుణాల గురించి మనం చూసామన్నమాట. ఇక ఈ వరుసలో ఏడవది తపస్సు. మనకి తపస్సు అన్న మాట వినగానే రకరకాల మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. ఏంటంటే పురాణాల్లో దేవతలు, రాక్షసులు తపస్సు చేయడము, ఏదో ఒక ఐహిక కానీ ఆముష్మికమైనటువంటి కోరికతో చేసేటువంటి కఠోరమైనటువంటి తపస్సులు మనకు గుర్తొస్తుంటాయి. అందులో అగ్నిలో నిల్చుని చేయడము, గొంతు వరకు నీటిలో మునిగి నిరాహారంగా ఒక్కొక్కసారి వాయుభక్షణతో, ఒకసారి ఏమీ ఆహారమే లేకుండా ఇలాంటి కఠినమైనటువంటి ఆ ప్రక్రియలే తపస్సు అని మనకి వస్తూ ఉంటుందన్నమాట తలపుకి. అయితే ఇక్కడ భగవంతుడు భగవద్గీతలో అలాంటి తపస్సులు కాదు చెప్తున్నది. అసలు మామూలుగా ఇక రాబోయేటువంటి 17వ అధ్యాయంలో ఈ తపస్సు అనేటువంటి పదాన్ని గురించి చాలా చక్కటి వివరణ అన్నమాట. అంటే శారీరక, మానసిక, వాచిక తపస్సుల గురించి విస్తారంగా చెప్పబోతాడు స్వామి. కాబట్టి అది తినబోతూ మనము రుచి అడగాల్సిన అవసరం ఏమీ లేదన్నమాట. సరే, ఇక్కడ ఏంటంటే ఈ భగవద్గీతలో స్వామి చెప్పేటువంటి తపస్సు ఎటువంటి తపస్సు అంటే ధర్మం కోసము, భగవంతుని కోసము, మోక్షం కోసం తపించడం, కష్టాలను అధిగమించడం, ఇదే అన్నమాట తపస్సు అంటే. దైవం కోసం, ధర్మం కోసం కష్టాలను సహించి దాన్ని అధిగమించి ఆ ముందుకి సాగడమే ఇక తపస్సు అని చెప్పబడుతుంది అనమాట. స్వామి అర్థంలో తపస్సు అంటే ఇదనమాట. తపసా నామ కిమసాధ్యం అంటుందన్నమాట శృతి. అంటే తపస్సుతో సాధింపరానటువంటి కార్యం లేనే లేదు అన్నది ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం అన్నమాట. తపస్సుతో సాధింపలేనటువంటి కార్యమే ఉండదు అని. ఇప్పుడు మామూలుగా అసలు ఆ సృష్టి ఆది విషయం ఎత్తుకుంటేనే తపస్సు చేసి బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు అంటారన్నమాట.
విష్ణుమూర్తి బ్రహ్మను సృష్టించి ఆయన నాభికమలం నుంచి సృష్టి చేయమని ఆదేశించాడు బ్రహ్మని. మరి బ్రహ్మ ఆయా దానికి సాఫ్ట్వేర్ ఏంటి, ఎలా చేయాలి, ఆ సృష్టి ఎలా చేయాలి, దాని యొక్క విధి విధానాలు ఏంటి, దాని సాఫ్ట్వేర్ ఇవ్వండి అని అడుగుతాడు విష్ణుమూర్తిని. ఈయనేం సాఫ్ట్వేర్ ఇవ్వలా, పో తపస్సు చేయి అన్నాడు అనమాట. వెళ్ళి తపస్సు చేయి అని ఆదేశించాడు అనమాట. అంటే ఏంటంటే బ్రహ్మ తపస్సు చేయడం ప్రారంభించాడు. ఏంటి తపస్సు అంటే? కేవలం సృష్టి చేసే సంకల్పం, సృష్టి చేయడం ఎలా అనేటువంటి సంకల్పం మీదనే తపించి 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 ఎంతో కాలం తీసుకుని అప్పుడు సృష్టి చేయడం ప్రారంభించాడు అనమాట. కాబట్టి తపసా బ్రహ్మ విజజ్ఞానస్వ, తపస్సు చేసి బ్రహ్మ జ్ఞానము సంపాదించుకున్నాడు అని ఉపనిషత్తు చెప్తుంది. తపస్సు చేసి విష్ణుదేవుని యొక్క ఆజ్ఞ మేరకు తపస్సు చేసి ఆ సృష్టి కార్యం చేసేటువంటి ఆ జ్ఞానాన్ని పొందారు అని ఉపనిషత్తు చెప్తుంది అనమాట. మనమైతే తపస్సు చేస్తుంటాం దైనందిన జీవితంలో. ఎటువంటి తపస్సులు? సినిమా టికెట్ కోసం గంటల కొద్దీ క్యూలో ఓపిగ్గా నిలబడతాం. మరి దైనందిన జీవితంలో అటువంటి చిన్న చిన్న విషయాలు, అల్పమైనటువంటి విషయాల కోసం తపించి తపించి తపస్సు చేస్తాం. కానీ భగవంతుడి కోసం కానీ, ధర్మం కోసం కానీ, దేశం కోసం కానీ మనం తపించినటువంటి ఆ సందర్భాలు మాత్రం ఎక్కడా ఉండవన్నమాట. అర్థమైందా? భగవంతుడు భగవద్జ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఏమాత్రం ఊరికే రావాలి. ఈ చిన్న చిన్న లౌకికమైనటువంటి విషయాల కోసం మాత్రం తపించి తపించి తపస్సు చేస్తాడనమాట సామాన్య మానవుడు, మనమందరం అన్నమాట. సరే, ఇక తపసా కిల్బిషం హరతి అంటారు. అంటే తపస్సుతో పాప వికారాలని, కిల్బిషము, కల్మషం అంతా కూడాను భస్మమైపోతుందట. మనకున్నటువంటి పాపం అంతా కూడా భస్మీపటలం అవుతుందట తపస్సుతో. అర్థమవుతుందా? అదేవిధంగా శరీరంలోనూ ఇంద్రియాల్లోనూ ఒక రకమైన తేజస్సు వస్తుందట ఈ తపస్సు వలన. తేజస్సు కలుగుతుంది తపస్సు చేసేవానికి. ఇప్పుడు ఇక్కడ తప అనేటువంటి రెండు అక్షరాలను తిప్పి చదివితే పత అవుతుందన్నమాట. తపస్సు చేయని వాడికి పతనమే, అంటే పతనమే తప్పదు అన్నది మహాత్ముల మాట అన్నమాట. అర్థమవుతుందా? ఏమంటే తపస్సు అనేది లేకపోతే వాడికి పతనమే అన్నది. ఎవరైతే చిత్తశుద్ధితో, ఏకాగ్రమైనటువంటి శుద్ధితో, ఎవరైతే నిష్కామ భావంతో పరహితము దైవహితమైనటువంటి ఆ కార్యాలను చేస్తాడో అటువంటి వాడే తపస్వి. అటువంటి ప్రక్రియే తపస్సు అనబడుతుంది అనమాట. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉన్నాడు, వాడికి ఫస్ట్ ర్యాంక్ రావడం కోసం అహరహరము వాడు సినిమాలు, షికార్లు, స్నేహితులు అన్నిటినీ పక్కన పెట్టి వాడు ఫస్ట్ ర్యాంక్ సాధించడం కోసం వాడు చేసిన సాధనని మనం తపస్సు అని అనొచ్చు అనమాట.
అలాగే ఒక తండ్రి ఉన్నాడు, ఆ కొడుకుని వాడిని ఒక ప్రయోజకుని చేయడానికి అహరహరము అదే తదేక ధ్యాసతో వాని కొరకే శ్రమించి వానికి కావాల్సినవి ఏర్పరుస్తూ వాడిని ఒక నిజమైనటువంటి సమయోగ్యుడైనటువంటి వ్యక్తిగా తయారు చేశాడు అనుకోండి, ఆ తండ్రిది కూడా తపస్సు అని మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు భౌతిక విజ్ఞాన శాస్త్రవేత్తలు ఉన్నారు, సైంటిస్టులు. మనం ఇప్పుడు చూసేటువంటి సైంటిఫిక్ ఫలాలన్నీ కూడాను ఎవరి యొక్క కృషి ఫలితం అంటే సైంటిస్టులు, శాస్త్రవేత్తలు అనమాట. మరి వీళ్ళది కూడా ఒక రకమైన తపస్సుగానే మనం చెప్పొచ్చు అనమాట. లేకపోతే వాళ్ళు అంతటి అద్భుతాలని సాధించేటువంటి అవకాశమే ఉండదనమాట. కాబట్టి అసలు చివరిగా మనకి తపస్సు అంటే ఏమని చెప్పుకోవచ్చు అంటే బాహ్యేంద్రియాలని అంతరేంద్రియాలని, అంటే ఇంద్రియాలని, దశేంద్రియాలను, 10 బాహ్యేంద్రియాలని, ఒక అంతరేంద్రియాన్ని అన్నిటినీ కూడాను దైవానికి అనుకూలంగా మార్చుకోవడమే తపస్సు అని మనం ఒక అర్థాన్ని ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. అర్థమవుతుందా? Purification of mind, speech and action. వాక్కు, మనోవాక్కాయ కర్మలు అంటాం, త్రికరణ శుద్ధి, మనోవాక్కాయ కర్మలు అంటామే. ఈ మనోవాక్కాయ కర్మలన్నీ కూడాను ప్యూరిఫై చేసుకోవడమే ఒక రకంగా తపస్సుగా మనం చెప్పవచ్చు అనమాట. ఇక ఈ 17వ అధ్యాయంలో ఈ శారీరక, మానసిక, వాచిక తపస్సులన్నీ కూడాను విస్తారంగా చెప్పబోతాడు స్వామి. అక్కడ మనం ఇంకా దీని గురించి చక్కగా మనం నేర్చుకోబోతాం అన్నమాట. సరే, ఇకపోతే ఏడవది అయిపోయింది కదా, ఎనిమిదవది వచ్చి ఆర్జవము అన్నది ఎనిమిదవ దైవీ గుణంగా స్వామి చెప్పారనమాట. ఆర్జవము అంటే ఏంటి? స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అన్న రుజుత్వం అన్నమాట. రుజుత్వం అంటే మామూలుగా ఈ ఆర్జవాన్ని గురించి కూడాను 13వ అధ్యాయంలో అమానిత్వాది గుణాలున్నాయి జ్ఞాన లక్షణాలలో చాలా చక్కగా చెప్పాడు. సో మనం కూడా ఆర్జవాన్ని గురించి ఒక దాదాపు ఒక 2 ఎపిసోడ్లు మనం చెప్పుకున్నాం గతంలో ఈ 13వ అధ్యాయం సందర్భంగా. కాబట్టి ఇక్కడ కొద్దిగా సింపుల్గా మళ్ళీ అది పునరావృతం కాకుండా ఒకవేళ ఆర్జవాన్ని గురించి మరింత కావాలంటే కొంచెం వెనక్కి వెళ్ళామంటే ఆ 13వ అధ్యాయంలో మనకి చక్కగా విషయాలన్నీ దొరుకుతాయన్నమాట. ఇక బేసికల్గా ఆర్జవం అంటే సరళం అన్నమాట, కపటం లేకుండా ఉండడము, అంటే త్రికరణ సిద్ధితో ఉండడం. త్రికరణాలు అంటే మనోవాక్కాయ కర్మలు, మనస్సు ఏమి ఆలోచిస్తామో అది మాట్లాడడం, ఏం మాట్లాడతామో దాన్ని క్రియ రూపంలో కర్మ రూపంలో చూపడం అన్నమాట. త్రికరణ శుద్ధి అంటాం అన్నమాట దీన్ని. ఈ త్రికరణ శుద్ధిగా ఉండడమే రుజుత్వము, ఆర్జవము అని అనబడుతుంది.
అయితే ఇలా చెప్పడంలో తెల్లనివన్నీ పాలు అనుకున్న అమాయకత్వం అనేది అర్థం రాకూడదనమాట. అమాయకత్వం కాదు ఇది, అన్నీ తెలిసినటువంటి అమాయకత్వంగా అనొచ్చు అనమాట. అదైతే కొంచెం కరెక్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని మనం సరళత్వాన్ని కానీ నిజాయితీ అని కూడా అనొచ్చు. స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, ఇంకా ఇంటిగ్రిటీ అనేటువంటి వర్డ్స్ కూడా ఇంగ్లీష్ వర్డ్స్ దీనికి యాప్ట్గా ఉంటాయన్నమాట. మాయా మర్మము లేకుండా త్రికరణ శుద్ధిగా మనస్సు, వాక్కు, క్రియ ఒకే రూపంలో ఏకరీతిలో రుజువుగా ఉండడం, ఏకరీతిలో ఉండడం అనమాట. మా ఆలోచన, వాక్కు, పని మూడు కూడాను ఏకరీతిలో ఉండడము, రుజుత్వాన్ని కలిగి ఉండడాన్ని మనం ఇక్కడ ఆర్జవము అని అనుకోవచ్చు అనమాట. అంటే త్రికరణ శుద్ధిగా ప్రవర్తించడమే ఆర్జవం అనమాట. అంటే harmony of mind, speech and actions, harmony of mind, speech and actions for noble cause, not for selfish cause. స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, నోబుల్ కాజ్, ఒక ఉన్నతమైనటువంటి ఆశయం కోసము హార్మోనీ కలిగి ఉండడం. ఏది? మైండ్, స్పీచ్ అండ్ యాక్షన్ మూడింటి మధ్య హార్మోనీ కలిగి ఉండడం, త్రికరణ శుద్ధి కలిగి ఉండడమే ఆర్జవము అని అనబడుతుంది అనమాట. అర్థమవుతుందా? ఇక మామూలుగా మనసు, వాక్కు, క్రియ ఎక్కడైతే ఒకే ఏకరూపంలో ఉంటుందో ఆ వ్యక్తిలో ఆ యొక్క పవిత్రత, శుద్ధత కూడా అది 100% మనం చూడొచ్చు అనమాట. ఏకరీతిగా ఉంటాయన్నమాట వాడి అనమాట. మనసు ఒక రకము, మాట ఒక రకంగా ఉండడం అనేది కూడదు. చేసే పనులు ఒక రకంగా, లోపల మాట ఒక రకంగా ఉండడం అన్నమాట. ఇదేంటంటే దీన్ని ఏమంటామంటే కుటిలత్వము అని అంటాం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎదుటి మనిషిని చూస్తే చాలా కోపంగాను వాడి మీద ఒక చెడు అభిప్రాయం ఉంటుంది మనసులో, కానీ పైకి మాత్రం నువ్వు మహాత్ముడివి, నువ్వు గొప్పవాడివి అనేటువంటి పొగడ్త ఉంటుంది చూసావో, అది ఆర్జవం కాదు. నిజంగా నీకు మనసులో ఏ భావం ఉంటుందో అదే వాక్కు రూపంలో రావడం, అదే పని రూపంలో కనపడడం అనేదే ఆర్జవం అనబడుతుంది. కానీ దీన్ని హిపోక్రసీ అంటాం. లోపల ఒకటి బయట ఒకటి అన్నది ఆర్జవం అని అనబడదు అని ఇక్కడ స్వామి అర్థం అన్నమాట చెప్పారు అర్థం. తండ్రి బిడ్డల మధ్య, భార్యాభర్తల మధ్య కానీ, గురు శిష్యుల మధ్య కానీ, ప్రభు సేవకుల మధ్య కానీ, సోదరి సోదరుల మధ్య కానీ ఆర్జవం అనేది లేకపోతే వాడి జీవితాల్లో వ్యవహారాలన్నీ కూడాను అశాంతికి నిలయాలవుతాయి. ఆర్జవం అన్నది కేవలము ఆధ్యాత్మిక జీవితంలోనే కాదు, లౌకిక జీవితంలో కూడా ఈ ఆర్జవానికి, ఈ రుజుత్వానికి అవసరం ఎంతో ఉంది. మరి అంత గొప్పదైనటువంటి ఆర్జవం కేవలం ఆధ్యాత్మిక రంగంలోనే కాదయ్యా, లౌకికమైనటువంటి జీవితంలో కూడా చాలా అవసరం అన్నది స్వామి యొక్క అభిప్రాయం ఇక్కడ అనమాట. కాబట్టి మరి ఈ విధమైన ఈ మామూలుగా ఉంటాయి కదా కొన్ని జంతువులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్నేక్ ఉంది, పాము. అది వంకర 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 టింకరగా నడుస్తూ ఉంటుందన్నమాట. అది వక్రగతి, దాని గతే వక్రగతి. మరి వాటి బుద్ధి కూడా విష స్వభావం. మనుషులు కూడా గాను అలాంటి వక్రగతి ఉన్నట్లయితే, ఎక్కడ వక్రగతి? ఆలోచనకి, మనస్సు, మా వాక్కుకి, చేతకి మూడి పొంతన లేకుండా వక్రగతి ఉన్నటువంటి వ్యక్తి ఉన్నట్లయితే అటువంటి వాడిని ఏమనొచ్చంటే మనిషి అనకూడదు, వాడు కూడా విషజంతువే. కాబట్టి ఆర్జవం అనేది మనిషికి చాలా అవసరం అని స్వామి ఇక్కడ మనకి నొక్కి చెప్తున్నారు. రేపటి ఎపిసోడ్లో మరొక దైవీ గుణంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.